రైతులందరికీ నమస్తే. మీరు చేసిన రైతు బలం ఛానల్.
అలాగే పొట్టేలు ఎన్ని కేజీలు పడుతుందని చెప్పేసి అడిగి తెలుసుకుందాం.
సో రైతు బలం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత చెప్తున్నారన్న జత?
సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.
జత ఎట్లా చెప్తున్నారా? 16,000.
ఆ నోటిఫికేషన్ మీరు నొక్కిదగానే మీకు వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట, చాలా ఈజీగా.
సో ఈ జత వచ్చేసి 16,000 చెప్తున్నారండి, 16,000.
సో అందుకు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫస్ట్గా.
ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. 16,000 రూపాయ బోల్రా జడా. బాగానే ఉన్నాయి, పర్లేదు. ఇవి ఒక రకంగా చాలా బాగానే ఉన్నాయి. వాటి పక్కనే బ్లాక్ కలర్, తెల్లవి, నల్లవి, ఎర్రవి మొత్తం అన్ని 3 కలర్లు ఉన్నాయన్నమాట. సో ఒకసారి అన్న అయితే ఉన్నాడు, తెలిసిన అన్న, ఈయన కూడా కదిరికి వస్తున్నాడు. ఏనా బాగున్నావా? ఏం బాగున్నావా? కదిరి సంతకు వచ్చిండే నిన్న? అదే కనపడలే, మొదట్లోనే పెట్టింటావు కదా. ఎంత చెప్పినా మనవి?
ఇక 14,000.
14,300,
800.
14,800. మొత్తం ఎన్ని ఉన్నాయి మన దగ్గర? 30. సో 14,800 అయితే చెప్తున్నారండి ఇవి. 14,800, 14,800 రూపాయలు వెళ్తారు. 14,800 రూపాయ బోల్రా జోడాయి. చాలా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. 14,800 చెప్తున్నారు ఇవి. సో చూడండి పొట్టేలు అన్నీ కూడా. సో చాలామంది ఆ పొట్టేలు చూపి పొట్టేలు చూపి అంటున్నారు. సో ఇప్పుడు చూడండి, ఎందుకంటే సంతలో తీసే కావాలి కాబట్టి కొద్దిగా తీయలేకపోతాను, ఇప్పుడు తీస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఇప్పటి నుంచి ఇక్కడ డైలీ ఇట్లాగే వస్తాయి. ఓకే, 14,800 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధర కూడా మనం అడిగి తెలుసుకుందాం. అలాగే ఇంకా కొద్దిగా 2 కట్టలు అయితే ఉన్నాయండి. ఈ కట్ట అలాగే ఈ కట్ట అడిగేసి ఈ వీడియో అయితే ఫినిష్ చేద్దాం. సో పొట్టేలు చూడండి, చాలా బాగానే ఉన్నాయి ఇవి. బుడ్డ బుడ్డ కొద్దిగా పెద్ద సైజు అండి. నాకు తెలిసి ఒక 6 నెలలు 7 నెలలు పైనే ఉంటుంది. బాగానే ఉండే. ఒకసారి అడుగుదాం వీటి ధర ఎంత, ఎట్లా చెప్తారని. అన్న ఎంత చెప్తున్నారన్న జత మీద?
జత జత 15,000.
జత 15,000. మొత్తం ఎన్ని 30?
40 ఉన్నాయి.
40. సో జత వచ్చేసి చాలా బాగానే ఉన్నాయండి ఇవి. ఒక్కొక్కసారి చూడొచ్చు. జత 15,000 దగ్గరికి అయితే చెప్తున్నారండి, 15,000. 15,000 ಹೇಳ್ತಾರೆ, 15,000 రూపాయలు బోల్రా జోడాయి. చూడొచ్చు, చాలా బాగానే ఉన్నాయి. చూడండి పొట్టేలు ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి. వీటి పక్కన చూడొచ్చు ఇక్కడ ఈ ఫోటోలన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి ఇవి కూడా. ఒకసారి వీటి ధర ఎంత, అసలు ఈ పొట్టేలు ఎంత చెప్తారు అని చెప్పేసి ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు అన్న జత మీద? జత ఎట్లా చెప్తున్నారు?
17.5 చెప్తాను.
17.5.
17.5.
ఎంత పడవచ్చు మాంసం ఒక్కొక్కటి?
మాంసం 15-18 కేజీలు పడతాయన్నా.
18 కేజీలు పడుతుందా?
సో విన్నారు కదా, ధర అయితే అట్లుందనమాట. సో ఇంకా చూడొచ్చు, మనము ప్రస్తుతము బుధవారం కొచ్చేరు సంతలో ఉన్నాము. ఇంకా పొట్టేళ్ళు వీడియోనే పెట్టాను. సో పోతులు, మేకలు, గొర్రెలు వీడియో అయితే మళ్ళీ రాబోతా ఉంది ఇంకో నెక్స్ట్ వీడియోలో. సో ఈ వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పొట్టేళ్ళు కానీ ఎవరికైనా అమ్మాలనుకున్న వాళ్ళు కానీ కొనాలనుకున్న వాళ్ళు కానీ కావాలనుకుంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను రైతుల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా పొట్టేళ్ళు అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై జవాన్, జై కిసాన్.